వరుణ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతనికి మాటల కంటే మౌనం అంటేనే ఇష్టం. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ నుండి వస్తుండగా ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలైంది. తడవకుండా ఉండాలని ఒక పాత కాఫీ షాప్ బయటున్న చిన్న షెడ్ కింద ఆగాడు. అక్కడే ఆముంది, మేఘన. ఆమె వర్షంలో తడవకుండా ఉండడానికి ప్రయత్నించడం లేదు, ఆ వర్షాన్ని ఆస్వాదిస్తోంది. చేతులు చాపి వర్షపు చినుకులను పట్టుకుంటూ చిన్నపిల్లలా నవ్వుతోంది. వరుణ్ తన్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఆమె కళ్ళల్లో ఒక తెలియని మెరుపు, నవ్వులో అమాయకత్వం ఉంది. అప్పుడు మేఘన వరుణ్ వైపు తిరిగి, ఏంటలా చూస్తున్నారు, మీరు వర్షంలో తడవరా అని అడిగింది. వరుణ్ కొంచెం కంగారు పడుతూ, లేదు, జలుబు చేస్తుంది అన్నాడు చిన్నగా. మేఘన్ నవ్వి, ప్రకృతి ఇచ్చే అందమైన కానుకను జలుబు కోసం వదులుకుంటారా? సరే. దులుకుంటారా? సరే, మీ ఇష్టం. కానీ ఈ కాఫీ వాసన మాత్రం మిస్ అవ్వకండి అంటూ లోపలికి వెళ్ళి రెండు కాఫీలు తీసుకొచ్చింది. ఒకటి వరుణ్కిచ్చింది. వేడివేడి కాఫీ కప్పు పట్టుకుని పక్కపక్కనే నిలబడి వర్షం పడుతుంటే ఆ నిశ్శబ్దంలో ఒక అందమైన అనుభూతి మొదలైంది. వాళ్ళిద్దరి మధ్య పెద్దగా మాటల్లేవు, కానీ ఆ వర్షపు చప్పుడు వాళ్ళకి ఏదో చెప్తున్నట్టుతున్నట్టుంది. కాసేపటి తర్వాత వర్షం తగ్గింది. మేఘన వెళ్ళడానికి సిద్ధమైంది. వరుణ్ ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ ఆగిపోయాడు. ఆమె రెండడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, వరుణ్, రేపు కూడా ఇదే సమయానికి వర్షం పడుతుందని విన్నాను. మళ్ళీ ఇక్కడే కాఫీ తాగుదామా అంది కళ్ళు చికిలిస్తూ. వరుణ్ ఆశ్చర్యపోయాడు. ఆమెకు తన పేరెలా తెలుసు? తన ఐడి కార్డు చూసిందా? లేక తనలాగే ఆమె కూడా తన్ని గమనిస్తోందా? వరుణ్ నవ్వుతూ, తప్పకుండా, రేపు జలుబు చేసినా పర్లేదు, వర్షంలో తడుద్దాం అన్నాడు. మేఘన్ నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం వర్షం ఆగిపోయింది, కానీ వరుణ్ మనసులో ప్రేమ వర్షం ఇప్పుడే మొదలైంది.